రైతులు ఎక్కువగా నేపియర్ జాతికి చెందిన గడ్డి మొక్కలను సాగు చేస్తుంటారు. వీటిలో తక్కువ పోషకాలు ఉండడం వల్ల పశువులు ఆశించినంత మేర దృఢంగా ఉండవు. ఎందుకంటే ఈ జాతికి చెందిన గడ్డి కొద్ది దశ వరకు మాత్రమే పశువులు ఆరగిస్తాయి. మిగతా దశలో తినవు. ఎందుకంటే గడ్డి గెనుపుల రూపంలో వచ్చేస్తుంది. అప్పుడు దాన్ని వేసిన పశువులు తినవు. మనం కష్టించి సాగు చేసిన ఫలితం తక్కువ మోతాదులో లభిస్తుంది. అందుకే వీటికి చెక్ పెట్టే విధంగా హిరామ్ అనే కొత్త రకం గడ్డి అందుబాటులోకి వచ్చింది. దీన్ని పశువులు చాలా ఇష్టంగా తింటాయి. ఒక మొక్క ధర 40 పైసలు. ఎకరాకు 4000 మొక్కలు నాటుకోవాలని దీన్ని సాగు చేస్తే రైతులకు మిన్న లాభాలు. ఎలానంటే హిరామ్ గడ్డి జాతి ఎంతో మేరకు పెరిగిన పశువులకు మేయడానికి చాలా సులువుగా ఉంటుంది. దీన్ని ఆరగించిన పశువులు దృఢంగా మంచి పోషకాలతో ఆరోగ్యంగా ఉంటుంది. అంతేకాదు పాలు కూడా ఎక్కువ మోతాదులో ఇవ్వడం జరుగును. అందుకే పాలిచ్చే ఆవులపై ఆధారపడే రైతన్నలు ఈ రకం గడ్డి జాతి మొక్కలు సాగుపై ఆసక్తి పెంచండని పలమనేర్ రీసెర్చ్ సెంటర్ అధికారిని అరుణ News18 ద్వారా కోరారు.
అందరికీ నమస్తే. నా పేరు డాక్టర్ పి అరుణ, శాస్త్రవేత్త, పశు పరిశోధనా స్థానం, పలమనేరు. అంటే రైతులు ఎక్కువగా నేపియర్ రకాలని గ్రో చేస్తుంటారు. దాంట్లో వాళ్ళకి ఏ రకం అనేది తెలీదు. ఏదో చాలా రకాలు ఉంటాయి. కో 1, కో 2, కో 3, కో 5, APBN 1, super Napier. అంటే ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇది వచ్చి హిరామ్ అని. ఇది దేశవాళీ రకం. అంటే మామూలు రకాలకి దేశవాళీ రకాలకి మీకు తెలుసు, మామూలు రకాల కంటే దేశవాళీ రకాల్లో పోషకాలు అనేవి ఎక్కువ ఉంటాయి. అంతేకాకుండా ఇప్పుడు కొన్ని రకాలతో పోలిస్తే ఒక 40 రోజుల తర్వాత కాండము చాలా కనుపులు, గొర్రెలు ఆ కింద కనుపులంతా వేస్ట్ అయిపోతుంది. కాకపోతే ఈ దేశవాళీ రకంలో మనకి ఎక్కువ పిలకలతో పాటు కనుపులు లేటుగా వస్తాయి. దానివల్ల ఎక్కువగా ఇష్టపడి ఆవులు అనేవి తింటాయి అన్నమాట. దీంట్లో ముఖ్యమైన ఉపయోగాలు ఏంటంటే పిలకలు ఎక్కువ రావడం, ప్రోటీన్ శాతం అనేది అధికంగా ఉండడం మిగిలిన రకాలతో పోలిస్తే. ఇది మొదటిసారిగా మా రీసెర్చ్ స్టేషన్లో తీసుకొచ్చి ఒక ఏకర్ దాకా వేశాము. రైతులకు ఎవరికైనా ఈ కొత్త రకం కావాలి అన్నా మా దగ్గర సంప్రదిస్తే మా పశు పరిశోధన స్థానం పలమనేరు వాళ్ళని మేము రైతులకి దీన్ని అందిస్తామన్నమాట.
మేడం, దీని కాస్ట్ మేడం?
40 పైసలు ఒక మొక్క.
పర్ ఎకరాకి ఎంత వేస్తారు మేడం?
10,000 మొక్కలు.
10,000 మొక్కలు.
మీకు రైతులకి ఎవరైనా దేశవాళీ రకాలు పెంచుకోవాలంటే ఈ నేపియర్ రకాలలో ఈ హిరామణి గ్రాస్ అనేది చాలా మంచి రకం. మీకు కావాలంటే మాకు సంప్రదించండి. దీని యొక్క కాస్ట్ ఎంత అంటే 40 పైసలు. ఒక మొక్క కాస్ట్ వచ్చి 40 పైసలు. అట్లా ఎకరాకి 10,000 మొక్కలకి 4,000 రూపాయలు అవుతుంది అన్నమాట. మీకు కావాలంటే నా నెంబరు 8639302825. దీన్ని సంప్రదిస్తే మేము మీకు సరఫరా చేస్తాము.